విద్య అనేది గుళ్ళో ప్రసాదంలా అందరికీ పంచాలి, ఫైవ్ స్టార్ హోటల్లో డిష్లా మార్చొద్దు. ఇది ఓ సినిమాలో డైలాగే అయినా ప్రస్తుతం ఉన్న రోజుల్లో చదువు అనేది డిష్లా మార్చేశారు. ఇప్పుడు కార్పొరేట్ స్కూళ్లదే హవా. చదువు అంటే పంచడం అనే స్థాయి నుండి చదువు రాని బలిసినోళ్ల సంపాదనకి దీన్నో అస్త్రంగా మార్చేశారు. మారుతున్న కాలం, పెరుగుతున్న ధరలు, భారమైన కుటుంబ పోషణను దృష్టిలో పెట్టుకుని విద్యను వ్యాపారంగా చేసిన బడా బాబుల నీడన చేరాల్సిన పరిస్థితికి గురువులను దిగజార్చింది నేటి సమాజం. అదంతా పక్కన పెడితే కార్పొరేట్ స్కూల్స్ పుణ్యాన రాను రాను ప్రభుత్వ స్కూల్స్ పరిస్థితి మరింత దారుణంగా మారుతుంది. డబ్బులు పెట్టి చదివించే స్తోమత లేని పిల్లలు నాణ్యమైన విద్యకి దూరమవుతున్నారు. భవిష్యత్తుకి పునాది వేసుకోవాల్సిన టైంలోనే బడులకి దూరమైన పిల్లలు జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలపై పోరాటం చేయాల్సిన గవర్నమెంట్ టీచర్లు నెల జీతం కోసం ఎదురుచూసే పరిస్థితే తప్ప పేద విద్యార్థుల జీవితాలు మారుద్దామనే ఆలోచన ఉండదు. ఎక్కడో అరాకొర టీచర్లు తప్ప నూటికి ఎనభై శాతం మంది ఇలాంటి వాళ్లే ఉంటారు. ఈ పరిస్థితుల నడుమ బడులకు దూరమై తల్లిదండ్రులకు బాసటగా కూలీ పనులకు వెళ్తున్న పిల్లలు ఎందరో. ఆ పిల్లల భవిష్యత్తు ఎలా మరి? వాళ్ళని పట్టించుకునేది ఎవరు? అంటే నేను అని ముందుకొచ్చాడు ఓ పెద్దాయన. అవును, పెద్దాయనే. వయసు డెబ్బై నాలుగేళ్లు. ఈ వయసులో నడవడమే కష్టం. మరి చదువుకి దూరమైన పిల్లలేమో వందల్లో ఉన్నారు. అయినా సరే కష్టం అనకుండా యువకుడిలా పనిచేసి చిన్నారులను చదివించి ఈ రోజు ఎంతో ఉన్నతమైన స్థానాల్లో నిలబెట్టాడు. మన తెలుగులో ఓ సామెత ఉంది, డబ్బులు ఎక్కువగా ఉంటే ధనవంతులు అంటారు, అదే ఒక రూపాయి దానం చేసిన భగవంతుడు అంటారని. మరి ఓ జీవితాన్ని త్యాగం చేస్తే, తన సంతోషాలన్నీ వదిలేసుకుంటే భగవంతుని కంటే గొప్పవాడే కదా మరి. ఆ భగవంతుడి పేరే బాయి ఫాంగ్లీ. ఆయన అందరిలాగే ఓ సాధారణ వ్యక్తి. కానీ ఆయన వ్యక్తిత్వం అంత సాధారణం కాదు. ఎందుకంటే తన దగ్గర ఉన్న ప్రతి పైసాతో చదువుకోలేని పిల్లలకు అండగా నిలిచాడు. బాయి ఫాంగ్లీ చైనా కంపెనీలో ఓ టాక్సీ డ్రైవర్. వచ్చేది అరకొర జీతం. దాంతోనే ఎలాగోలా కుటుంబాన్ని నెట్టుకొచ్చేశాడు. తనకి డెబ్బై నాలుగేళ్ల వయసున్నప్పుడు తాను పనిచేసే డ్రైవర్ ఉద్యోగం నుండి రిటైర్ అయిపోయాడు. దాదాపు తన జీవితమంతా పని కోసం అని చైనాలోనే ఉండిపోయాడు. కానీ రిటైర్ అయ్యాక ప్రశాంతంగా ఊర్లోనే ఉండాలని నిర్ణయించుకుని వచ్చేశాడు. చాలా ఏళ్ల తరువాత ఊరికొచ్చాడు కదా, అక్కడి పరిస్థితులు ఏం మారలేదు. చదువుకోవాల్సిన చిన్న చిన్న పిల్లలు తల్లిదండ్రులతో కలిసి పొలం పనులు చేస్తున్నారు. అదేంటని అడిగితే డబ్బులు లేవనే సమాధానం. ఇంటికి వెళ్లినా అదే ఆలోచనలు. ఫాంగ్లీకి నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదు. వాళ్లు చదువుకోకపోవడానికి కారణం డబ్బే కదా. సరే, నా స్తోమతకు తగ్గట్టుగా ఏదైనా చేద్దామనుకున్నాడు. రిటైర్ అయ్యాకైనా కాస్త ప్రశాంతంగా ఉందామన్నా ఫాంగ్లీకి ఆ పిల్లలను చూడగానే రిటైర్కి బాయ్ చెప్పి రీస్టార్ట్ అవ్వాలని డిసైడ్ అయ్యాడు. కానీ ఎలా? తనకేమో వయసు అయిపోయింది, శరీరం కూడా సహకరించడం లేదు. కానీ ఎలాగైనా ఆ పిల్లల కోసం తను కష్టపడాలి అనే దృఢ సంకల్పంతో ఫాంగ్లీ మళ్లీ ఉద్యోగంలోకి చేరాడు. అలా చేరిన ఫాంగ్లీ ఎక్కువ డబ్బు సంపాదించాలని తన డ్యూటీ టైం కంటే ఎక్కువసేపు పనిచేసేవాడు. అది కూడా డెబ్బై నాలుగేళ్ల వయసులో. రిక్షా తొక్కుతూ, టాక్సీ నడుపుతూ కొన్ని రోజులు సమయమే తెలిసేది కాదు. ఒక్కొక్కసారి ఒంట్లో సత్తువ లేకపోయినా సరే పిల్లల మొహాలు గుర్తొచ్చి మళ్లీ యథావిధిగా పని మొదలు పెట్టేవాడు. అంతేకాదు, ఎక్కువ డబ్బులు ఖర్చయిపోతాయని చాలాసార్లు పాచిపోయిన భోజనం కూడా తినేవాడు ఫాంగ్లీ. డ్రైవర్ ఉద్యోగం అంటే తెలిసిందే కదా, బట్టలు మాసిపోయి చెమటతో తడిసి ముడతలు పడేవి. అలాంటి సమయంలో కాస్త బాగుండేవి అంటే చిరిగిపోయినా సరే కొత్తగా ఉన్నట్టు కనిపించే సెకండ్ హ్యాండ్ బట్టలు కూడా వేసుకునేవాడు. తన కూతురు తన కోసం కొత్త బట్టలు కొన్నా సరే వద్దని వారించేవాడు. ఆ డబ్బులతో ఆ పిల్లలకి ఎంతో కొంత సాయం చేయొచ్చు కదా అనేది అతని భావన. అలా ఇరవై సంవత్సరాల్లో కేవలం రెండంటే రెండు జతల బట్టలు, ఒక జత షూ, అవి కూడా మాసిపోయి అరిగిపోయినవే. అవి మాత్రమే ఆయన వేసుకునేవారు. అలా దాదాపు ఇరవై సంవత్సరాలు కష్టపడుతూ కొన్ని వేల మంది పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించి వారి కలలను నిజం చేశాడు. అలా విశ్రాంతి లేకుండా దాదాపు తొంభై ఏళ్ల వయసులో కూడా కష్టపడి పనిచేస్తూనే ఉన్నాడు. తన ఆలోచన పట్టుదలతో ఎందరో కలలను నిజం చేసిన ఫాంగ్లీ నిజంగా రియల్ హీరో. అయితే రెండు వేల ఐదులో తొంభై మూడు సంవత్సరాల వయసులో మరణించాడు ఫాంగ్లీ. నిజానికి ఫాంగ్లీకి ఆ వయసులో అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఏదో ఉన్నది తిని ఇంట్లో వాళ్లతో హాయిగా కాలం వెళ్లదీయొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. అలా ఉంటే ఆ పిల్లలు అలాగే పనిచేసుకుంటూ జీవితాన్ని కోల్పోయేవాళ్లే కదా. కానీ అలా జరగడానికి వీల్లేదని ఆయన కష్టపడ్డానికి సిద్ధమయ్యాడు. కొన్ని కోట్ల మందికి ఆయన మార్గదర్శకంగా మారాడు. పెద్ద పెద్ద నేతలతో పాటు ఆయన విగ్రహాన్ని కూడా చైనాలో పెట్టి ఆరాధిస్తారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన చేసిన సేవ ఎంతో అన్నట్టు చెప్పడం మర్చిపోయా. ఫాంగ్లీ ఏం చదువుకోలేదు, కానీ చదువుకుంటే కలిగే లాభాలేంటో ఆయన తన జీవితంలో స్వయంగా చూశాడు. అందుకేనేమో చదువుకి దూరమైన పిల్లల్ని చూసి తట్టుకోలేకపోయాడు. ఇక అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం గొప్పది అంటారు. మీరు కూడా మీకు తోచిన సాయం చేయాలనే స్ఫూర్తిని నింపడానికి ఈ వీడియో సహాయపడుతుందని ఆశిస్తున్నాం. మరి ఈ రియల్ హీరో ఫాంగ్లీ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.